The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
Sir నమస్కారం సార్, మేము swathi news channel నుంచి వచ్చాము. సార్, ఇప్పుడు shivaratri జాతర నడుస్తూ ఉంది కదా సార్, ఆర్టీసీ నుంచి ఎలాంటి బస్సెస్ ప్రొవైడ్ చేస్తుంది, ఏ విధంగా మీరు చేస్తూ ఉన్నారు సార్?
నమస్కారం. swathi news ప్రేక్షకులకు mahashivaratri శుభాకాంక్షలు. నా పేరు KS Khan, regional manager TSRTC Secunderabad region. Mahashivaratri జాతర బేసికలీ ఏంటంటే మా రీజన్కు సంబంధించినంత వరకు keesara బ్రహ్మోత్సవాలే మాకు ఇంపార్టెంట్ ఉంటాయి. దీంట్లో లాస్ట్ ఇయర్ లాగా ప్రతి సంవత్సరం మేము ఆపరేట్ చేసినట్టు ఈ సంవత్సరం కూడా ఆపరేట్ చేస్తాము. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మహాలక్ష్మి స్కీమ్ రావడం వల్ల, free travel for women and transgenders రావడం వల్ల ప్యాసింజర్ సంఖ్య పెరుగుతుందని అనుకుంటున్నాము. సో దానికి తగ్గట్టుగా 20% బస్సెస్ పెంచడం జరిగింది. లాస్ట్ ఇయర్ మన ఎక్స్పీరియన్స్ ఏంటంటే 249 బస్సెస్ సరిపోయినాయి. సో ఈసారి మేము ప్లాన్ 300 బస్సెస్ చేస్తున్నాము. ఒకవేళ దానికన్నా ఎక్కువ ట్రాఫిక్ ఉంటే అప్పుడు ఏంటంటే మన డిపోస్ దగ్గరే ఉండడం వల్ల ఆన్ కాల్ అవసరం పడినప్పుడల్లా బస్సులు డిపో నుంచి డివియేట్ చేస్తాము. ఎనివే ఆ రోజుల్లో పబ్లిక్ హాలిడే ఉంటుంది కనుక మనకు నార్మల్ ప్యాసింజర్స్కు ఏం డిస్టర్బెన్స్ ఉండదు అని అనుకుంటున్నాము.
సార్, సుమారు దాదాపు లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఏమైనా ఇంక్రీజ్ చేస్తున్నారు సార్ బస్సెస్ ఏమైనా?
అదే లాస్ట్ ఇయర్ 249 బస్సులు ఆపరేట్ చేసామండి. అంటే సంక్రాంతి రోజు నెక్స్ట్ డే ఈ శివరాత్రికి, సారీ not Sankranti, shivaratri. ఈసారి ఏంటంటే 300 బస్సులు ఆపరేట్ చేయాలని ప్లాన్ చేసాం.
సార్, ఏ ఏ సెంటర్స్ ఉంటాయి సార్, ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు మీ బస్సెస్?
అంటే మాకు మెయిన్ సెంటర్స్ వచ్చే వరకు ECIL bus stand, regimental Bazar, Ammuguda, Venkatapur, Uppal and Ghatkesar ఉంటాయి.
సార్, ఆర్టీసీ బస్సులో టాయిలెట్స్ అలాంటిది ఏమైనా ఫెసిలిటీస్ ఏమైనా ప్రొవైడ్ చేయగలుగుతున్నారా అక్కడ?
అంటే బస్ స్టాండ్లో ఎలాగో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ క్యాంప్స్ ఉంటాయి. క్యాంప్స్లో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కానీ ఇవన్నీ ఉంటాయి. కొన్ని పాయింట్స్ రోడ్ మీద ఉంటాయి కనుక అక్కడ ఏంటంటే సులభ్ కాంప్లెక్స్ కానీ లేకపోతే మా ఆర్టీసీ మొబైల్ టాయిలెట్స్ ఉంటాయి. చేంజ్ ఓవర్ పాయింట్స్ కనుక అక్కడ ఉంటాయి. That can be used.
The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.